బాబాను వదిలి వెళ్ళుటకు ఇష్టము లేక అతను ఇంటికి వెళ్ళలేదు. అప్పుడు బాబా ఆజ్ఞ మేరకు కాశీరాం షింపే 1896లో కృష్ణాష్టమి రోజున బలవంతముగా మహల్సాపతిని అతని ఇంటి వద్ద దించి వచ్చాడు. 1897 కృష్ణాష్టమి నాటికి మహల్సాపతికి ఒక కుమారుడు కలిగాడు. అతనికి మార్తాండ్ అని మహల్సాపతి పేరు పెట్టాడు. అతడే మార్తాండ్ మహల్సాపతి. తనను సర్వస్వ శరణాగతి పొందినవారు బాగోగులు తానే చూడగలనుట ఈ లీలయే దృష్టాంతము. అట్టి భక్తుడు అడగకపోయినను బాబాయే అతనికి ఏది అవసరమో దానిని ప్రసాదిస్తూ ఉంటాడు. 1878 నాటికి మహల్సాపతి బాబాను గురువుగా భావించాడు. బాబా 72 గంటల సమాధి. బాబా 3 రోజులు సమాధి స్థితిలోకి వెళ్ళటము అద్భుత లీల. 1886 మార్గశిర పౌర్ణమి రోజున బాబా ఉబ్బసం వ్యాధితో బాధపడసాగిరి. తన శరీరం నుండి ప్రాణములను బయటకు తెచ్చి వారు సమాధిలో యుండుటకు నిశ్చయించి భక్త మహల్సాపతితో, నా ఈ శరీరమును నీవు జాగ్రత్తగా చూడవలసినది. ఒకవేళ నేను తిరిగి రాని ఎడల ఆ మసీదుకు ముందుగానున్న స్థలమును తన వ్రేలుతో చూపుచూ ఆ చూపిన చోట ఈ దేహమును పాతిపెట్టమని చెప్పి అక్కడ గుర్తుగా 2 జెండాలు పాతమని చెప్పి రాత్రి 10 గంటలకు బాబా తన శరీరం నుండి శ్వాసను విడిచి నిర్జీవులైరి. బాబా ఆదేశించినట్లే ఆ నిర్జీవ బాబా దేహమును మహల్సాపతి తన ఒడిలో నుంచుకొని నిద్ర ఆహారములు మాని కంటికి రెప్పవలే కాపాడిరి. బాబా మరలా లేచెదరో లేదోయని భక్తులు భయపడసాగిరి. ఇట్లు 3 రోజులు గడిచినది. మూడవ రోజు తెల్లవారుజామున 3 గంటలకు బాబా శరీరంలోనికి ప్రాణము వచ్చి బాబా చైతన్యము పొందిరి. ఎవరెన్ని చెప్పినా వినక ఆ 3 రోజులు బాబాను కాపాడి సాయి భక్తులకు అందించిన మహల్సాపతి రుణమెవరూ తీర్చగలరు? ఈ లీలలో బాబా ఉబ్బసం వ్యాధితో బాధపడుటచే ఇలా చేసిననిరి. రామకృష్ణ పరమహంస నిర్వాణమగుటతో వారు చేయవలసిన కార్యములు మిగిలి యున్నందున బాబా ఆ కార్యములు నిర్వహించుటకు మరలా 16/8/1886 తెల్లవారుజామున చైతన్యం చెందిరని చెప్పుట జరిగియున్నది. ఈ విషయము బాబా శ్యామతో చెప్పిరి. బాబా లీలలు వర్ణించ ఎవరికీ సాధ్యము కాదనుట యథార్థమైనప్పటికీ ఒక్కొక్కరికి ఒక్కో విధమైన ఆలోచన స్ఫురించుటయు కలదు. ఇలా దేహము నుండి శ్వాసను వదిలి మరలా దేహంలోనికి శ్వాసను తెప్పించిన వారు శ్రీమత్ శంకర భగవత్పాదుల వారు. దీనిని ఒక కార్యము కొరకు చేయుట అది పరకాయ విద్యయనియు చెప్పుట జరిగినది. యేసు ప్రభువు పునరుత్థానమను అగుట తెలియచున్నది.
ఆయన బాబా లీలను తనను ఆశ్రయించిన వారికి బోధించు విధానం గనుక ఈ లీలను ఆ కోణమున మనము పరిశీలించిన ఇందులోని విశిష్టమైన ఆధ్యాత్మిక లీల కనిపించును. శరీరము పంచభూతములచే నిర్మించబడిన భౌతికమైనది. తల్లి గర్భములో ఉన్న పిండములో 7వ నెలలో ఆత్మ ప్రవేశించినంతనే ఆ పిండము నాకు చలనము కలుగుచున్నది. అయితే ఆ పిండము భూమిపై పడగనే తల్లి నుండి ఉన్న ప్రేవుబంధమును తొలగించుటతో పుట్టుగా శ్వాస ప్రారంభమగును. మరలా తుది శ్వాస విడచుటతో ఈ శరీరము జడమై అది మరణమగును. బాబా తాను ఆ శరీరము నుండి బయటకు వెళ్ళుచున్నారనిరి. అనగా ఈ శరీరము వారు కాదనిరి. తాను బయటకు రాగానే ఆ శరీరమునకు చలనము పోవుననిరి. మరలా నేను వచ్చి ఆ శరీరమును చేరిన ఆ శరీరమునకు చలనము వచ్చునని చెప్పుటతో మానవులు జడమైన శరీరమే తామని భ్రమించుచున్నారని, తామనున్నది వారనుకొను ఆ శరీరములు కావని, ఆ శరీరములను ఉపాధిగా చేసుకొని ఎందుయున్న జీవాత్మయేనని, ఆ ఆత్మ ఎప్పుడైతే శరీరమును వదులునో ఆ శరీరము శవమగుచున్నదని తెలుపుటకు తన ఆచరణ ద్వారా శరీరమును ఆత్మను వేరుచేసి బాబా మనందరకు చూపుట మనకు జ్ఞానమును కలిగించుటకేనని తలచవలసియున్నది.